ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మంచు మోహన్ బాబు కుటుంబం వీధిని పడింది. నాలుగు గోడల మధ్య జరగాల్సినటువంటి కుటుంబ వివాదాన్ని రౌడీలాగా, వీధి కుక్కల్లాగా రోడ్డు మీద పడి కొట్టుకోవడం, ఒకరినొకరు దూషించుకోవడం, మీడియాని వాడుకోవడం వీళ్ళకి షరా మామూలే. గౌరవమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మోహన్ బాబు ఈరోజు టీవీ నైన్ జర్నలిస్ట్ అయినటువంటి రంజిత్ని గాయపరచడం హేయమైన చర్య. ఈ చర్యకు భాగంగా నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు వెల్లువెత్తున్నాయి. మోహన్ బాబుని అదుపులోకి తీసుకోవాలి అని. డెబ్బై ఎనిమిది సంవత్సరాల మోహన్ బాబు సినీ పెద్దగా, అలాగే దైవాంత సంభూతుడిగా ఆయన మాటలు మనం అన్ని మాధ్యమాల్లో వింటుంటాం. అలాంటి వ్యక్తి ఈరోజు ఆవేశపూరితంగా ఒక రౌడీలాగా పోలీసుల సమక్షంలో బౌన్సర్లను పెట్టుకొని టీవీ నైన్ లోగో లాక్కొని అతన్ని గాయపరిచాడు. ఆ విలేకరికి చెవు పైన ఉన్నటువంటి ఎముక క్రాక్ అయింది. అంటే ఏ విధంగా మోహన్ బాబు ఆవేశంగా దాడి చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. విలక్షణం కోల్పోవడం, శాంతిని కోల్పోవడం డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మోహన్ బాబుకి అవసరమా? తన కుటుంబ వివాదాన్ని నలుగురు పెద్దల మధ్య చర్చించుకోవాల్సిన మోహన్ బాబు పోలీసులకి ఎక్కడం, అలాగే దౌర్జన్యాలు చేసుకోవడం, సొంత కొడుకుతో కొట్టించుకోవడం, తను కొట్టడం, రౌడీలు పెట్టుకోవడం, ఇవన్నీ చూస్తుంటే ఒక సంస్కారవంతమైన కుటుంబం కాదు అని మనం నిర్ధారణ చేసుకోవచ్చు. మోహన్ బాబు జీవితంలో అనేక క్రిమినల్ కేసులు ఉన్నాయి, అనేక క్రిమినల్ చర్యలు ఉన్నాయి. ఆయన భార్య చనిపోవడం, ఈ రోజుకి మొదటి భార్య ఎలా చనిపోయింది అన్నది ప్రశ్నార్థకం. అలాగే సినీ పరిశ్రమలో ఉన్నటువంటి తోటి నటుల పైన ఆయన దుశ్చర్యంగా ప్రవర్తించడం కూడా మనకు తెలుసు. అలాగే ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క మిత్రుడైనటువంటి తిరుపతి నాయకుడు శంకర్ రెడ్డిపై కూడా మోహన్ బాబు, అలాగే మరో సినీ నటుడు విలన్గా వ్యవహరించినటువంటి శ్రీహరి ఇద్దరు కలిసి గెస్ట్ హౌస్లో దాడి చేసిన సంఘటన కూడా సంచలనంగా మారింది. ఇంతటి ఆవేశపూరితమైనటువంటి మోహన్ బాబుకి పద్మశ్రీ ఇవ్వడం, అలాగే సాయి తత్వాన్ని ఆయన ప్రజలకి మీడియాలో ప్రశాంతంగా చెప్పడం మనందరం చూస్తున్నాం. నేడు వాళ్ళ కుటుంబ వివాదం వీధిన పడడం, ఆయన సెలబ్రిటీ కాబట్టి మీడియా మిత్రులు కవర్ చేసేందుకు ఉత్సాహాన్ని చూపించారు. ఆ ఉత్సాహంలో ఆయన చెప్పదలుచుకుంటే రెండు ముక్కలు చెప్పచ్చు, లేదనుకుంటే ఆయన మౌనంగా వెళ్ళిపోవచ్చు. అంత కోపంలో ఉన్నా కూడా మంచు మనోజ్ నిగ్రహంగా హాస్పిటల్లో మీడియా వాళ్ళు లోగోలు పెట్టి మాట్లాడమన్నా కూడా ఆయన నిగ్రహంగా మౌనంగా వెళ్ళిపోయిన సంఘటన, ఆ సన్నివేశాలు కూడా మనం చూసాం. అయితే ఈ డెబ్బై ఎనిమిదేళ్ల మోహన్ బాబు ఆవేశంగా ప్రవర్తించడం మీద చాలా విమర్శలు వస్తున్నాయి. ఇది మాత్రం ఖండించాల్సిన విషయం. అలాంటి మోహన్ బాబుని సినీ పరిశ్రమలో పెద్దగా కానీ, మా సంస్థలో సభ్యుడిగా కానీ, అలాగే ఆయన అందుకున్నటువంటి పద్మశ్రీని కానీ తొలగించాల్సిన అవసరం ఉందని జర్నలిస్టుల పరంగా మేము కోరుకుంటున్నాం.
కెమెరాలని వాళ్ళు కొట్టిర్రా. కెమెరాలు.